కలిగిరి సర్కిల్ పరిధిలోని కలిగిరి వించమూరు కొండాపురం వరికుంటపాడు మండలాల్లో ఎక్కడైనా బెల్ట్ దుకాణాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కలిగిరి ఎక్సైజ్ సీఐ అబ్దుల్ జలీల్ హెచ్చరించారు శుక్రవారం సిబ్బందితో కలిసి కలిగిరి మండలం కాకుటూరులో బెల్టు మద్యం దుకాణంపై దాడులు చేశారు నిర్వాహకుడు శ్రీహరి నివాసంలో ఇరవై ఎనిమిది మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు ఈ సందర్బంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బెల్ట్ దుకాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు ఎక్కడైనా బెల్ట్ దుకాణం నిర్వహిస్తున్నట్లు తెలిస్తే నైన్ నెంబర్కు సమాచారం ఇవ్వాలని కోరారు సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని చెప్పారు పదిహేను రోజుల్లో ఇరవై మందిపై కేసు నమోదు చేయడం జరిగిందని ఐదు పైగా మద్యం సీసాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు కట్టడి చేయాలి పరిస్థితుల్లో షాప్లు అనేవి ఉద్దేశంతో ప్రభుత్వం క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో ఈ కలిగిరి సర్కిల్ పరిధిలో ఎస్పెషల్లీ కలిగిరి మండలంలో కొండాపురం మండలం మరియు వరికొండ పాటు ప్లస్ వినిమూరు మండలంలో ఇరవై ఎనిమిది కేసులు నమోదు చేశాం ప్లస్ ముప్పై మంది పైన వ్యక్తులపై పాత ముద్దాయిలపై కేసులు నమోదు చేశాం గ్రామాల్లో ఎక్కడైనా అనధికారికంగా మద్యం అమ్మకాలు చేస్తే కలిగిరి ఎక్సైజ్ స్టేషన్ నా గవర్నమెంట్ ప్రభుత్వ అధికారిక నెంబర్ ఉంది నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ జీరో టూ ఫైవ్ టూ త్రీ చేశారంటే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచడంతో పాటుగా ఓడలు మద్యం అమ్మకాలు జరగకుండా చేస్తాం ఈ నేపథ్యంలో నేను కలిగిరి సర్కిల్ పరిగణ పరిధిలో ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ప్రభుత్వానికి సహకరించి మా గనక మీరు సమాచారాన్ని అందజేస్తే ఈ ప్రభుత్వం యొక్క మంచి ఉద్దేశాన్ని విలేజ్ లో బెడ్ షాప్ లేకుండా చేస్తాం ఈ నేపథ్యంలో ఈ గత రెండు రోజుల్లో మెరుగుదాడులు చేశాం కలిగిరి మండలంలో ఎస్పెషల్లీ నిన్న గుడ్లదంలో కేసు నమోదు చేశాం తూర్పు మాలపురం ప్లస్ వెలగపాడులో పాత ముద్ద తీసుకొచ్చాం వాళ్ళు కూడాను ఎంఆర్ఓ గారి సమక్షంలో బైండ్ ఓవర్లు చేశాం ఈ రోజు కాకుట లో ఒక కేసు నమోదు చేశాం వారి వద్ద ఇరవై ఎనిమిది మద్యం బాటలు సీజ్ చేసి అతనిపై కూడా కేసు నమోదు చేశాం ఈ దాడులు ఇదే విధంగా కొనసాగుతూ ఉంటాయి కలిగి సర్కిల్ ప్రజల పరిధిలో ప్రజలందరూ మాకు దీని మీద ఉన్న మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ఇస్తే కనుక గోప్యంగా ఉంచుకుంటాం కేసులు నమోదు చేస్తాం మరియు ప్రభుత్వం మద్యం షాపుల్లో లిక్కర్ కల్తీ మద్యం లేకుండా మంచి మంచి మద్యాన్ని అమ్ముతుంది ఈ నేపథ్యంలో సురక్ష యాప్ అని ప్రభుత్వం ఒక యాప్ ని తీసుకొచ్చింది ఈ ఈ యాప్ ప్రభుత్వం మద్యం దుకాణంలో ఎవరైనా బాటిల్ కొని మొబైల్ ద్వారా దాన్ని స్కాన్ చేసి చూస్తే అది ఎప్పుడు మ్యానుఫాక్చరింగ్ అయింది దాని రేట్ ఎంత దాని క్వాలిటీ మొత్తం కనపడుతుంది కాబట్టి అంత ఓపెన్ ట్రాన్స్పరెంట్ మేనర్ లో ప్రభుత్వం ఇప్పుడు మద్యం అమ్మకాలు చేస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించి బయట మద్యం షాపుల్లో కాకుండా ఎక్కడ కూడాను మద్యం కొనకుండా అనధికారిక ప్రదేశాల్లో కొనకుండా ఓన్లీ మద్యం ప్రభుత్వ షాపుల్లోనే కొని మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా వహించాలి జన్మదిన శుభాకాంక్షలు కావలి నియోజకవర్గ అభివృద్ధి వర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ ప్రజా నేతగా జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న కావలి నియోజకవర్గ యువ శాసన సభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మీ గుర్ల శ్రీతారెడ్డి టీడీపీ నాయకుడు కావలిపట్నం